మ్యాచ్లో భారత్ ఆధిపత్యం చెలాయిస్తుంది. స్వదేశంలో జరుగుతున్న ఈ మ్యాచ్లో భారత్ బౌలర్లు విజృంభించారు. ముఖ్యంగా jasprit bumrah మ్యాజిక్ బౌలింగ్తో చెలరేగిపోయాడు. తొలి ఇన్నింగ్స్లో 5 వికెట్లు తీసి టాప్ బౌలర్గా నిలిచాడు. మార్క్రమ్, రికల్టన్ వంటి స్టార్ బ్యాటర్లను పెవిలియన్ చేర్చాడు. అయితే bumrah చేసిన ఒక వ్యాఖ్య ఇప్పుడు వివాదంగా మారింది. సౌత్ ఆఫ్రికా కెప్టెన్ టెంబా bavuma క్రీజ్లో ఉన్నప్పుడు bumrah బౌలింగ్లో బంతి ప్యాడ్కు తగిలింది. అపీల్ చేశాడు, కానీ ఎంపైర్ not out ఇచ్చాడు. Review చర్చలో రిషబ్ పంత్ మాట్లాడుతుండగా bumrah అతను కూడా మరుగుజ్జుడే అని అన్నాడు. ఈ మాట స్టెంప్స్ మైక్లో రికార్డ్ అయి సోషల్ మీడియాలో వైరల్ అయింది. మరుగుజ్జుడే అంటే పిరికివాడు. బహుశా bavuma Review తీసుకోలేదని హాస్యంగా అన్నాడేమో, కానీ ఇది వివాదంగా మారింది. కొందరు సపోర్ట్ చేస్తుండగా మరికొందరు స్పిరిట్ ఆఫ్ గేమ్కు వ్యతిరేకమంటున్నారు. ఇక ఈ మ్యాచ్ పరంగా bavuma 11 బంతులు ఆడి 3 పరుగులకే అవుట్ అయ్యాడు. సౌత్ ఆఫ్రికా తొలి ఇన్నింగ్స్ తక్కువ స్కోరుకే ఆల్అవుట్. భారత్ బ్యాటింగ్ బాగా సాగుతుంది. సౌత్ ఆఫ్రికాతో జరుగుతున్న మొదటి టెస్టు మ్యాచ్లో భారత్ ఆధిపత్యం చెలాయిస్తుంది. స్వదేశంలో జరుగుతున్న ఈ మ్యాచ్లో భారత్ బౌలర్లు విజృంభించారు. ముఖ్యంగా jasprit bumrah మ్యాజిక్ బౌలింగ్తో చెలరేగిపోయాడు. తొలి ఇన్నింగ్స్లో 5 వికెట్లు తీసి టాప్ బౌలర్గా నిలిచాడు. మార్క్రమ్, రికల్టన్ వంటి స్టార్ బ్యాటర్లను పెవిలియన్ చేర్చాడు. అయితే bumrah చేసిన ఒక వ్యాఖ్య ఇప్పుడు వివాదంగా మారింది. సౌత్ ఆఫ్రికా కెప్టెన్ టెంబా bavuma క్రీజ్లో ఉన్నప్పుడు bumrah బౌలింగ్లో బంతి ప్యాడ్కు తగిలింది. అపీల్ చేశాడు, కానీ ఎంపైర్ not out ఇచ్చాడు. Review చర్చలో రిషబ్ పంత్ మాట్లాడుతుండగా bumrah అతను కూడా మరుగుజ్జుడే అని అన్నాడు. ఈ మాట స్టెంప్స్ మైక్లో రికార్డ్ అయి సోషల్ మీడియాలో వైరల్ అయింది. మరుగుజ్జుడే అంటే పిరికివాడు. బహుశా bavuma Review తీసుకోలేదని హాస్యంగా అన్నాడేమో, కానీ ఇది వివాదంగా మారింది. కొందరు సపోర్ట్ చేస్తుండగా మరికొందరు స్పిరిట్ ఆఫ్ గేమ్కు వ్యతిరేకమంటున్నారు. ఇక ఈ మ్యాచ్ పరంగా bavuma 11 బంతులు ఆడి 3 పరుగులకే అవుట్ అయ్యాడు. సౌత్ ఆఫ్రికా తొలి ఇన్నింగ్స్ తక్కువ స్కోరుకే ఆల్అవుట్. భారత్ బ్యాటింగ్ బాగా సాగుతుంది. సౌత్ ఆఫ్రికాతో జరుగుతున్న మొదటి టెస్టు మ్యాచ్లో భారత్ ఆధిపత్యం చెలాయిస్తుంది. స్వదేశంలో జరుగుతున్న ఈ మ్యాచ్లో భారత్ బౌలర్లు విజృంభించారు. ముఖ్యంగా jasprit bumrah మ్యాజిక్ బౌలింగ్తో చెలరేగిపోయాడు. తొలి ఇన్నింగ్స్లో 5 వికెట్లు తీసి టాప్ బౌలర్గా నిలిచాడు. మార్క్రమ్, రికల్టన్ వంటి స్టార్ బ్యాటర్లను పెవిలియన్ చేర్చాడు. అయితే bumrah చేసిన ఒక వ్యాఖ్య ఇప్పుడు వివాదంగా మారింది. సౌత్ ఆఫ్రికా కెప్టెన్ టెంబా bavuma క్రీజ్లో ఉన్నప్పుడు bumrah బౌలింగ్లో బంతి ప్యాడ్కు తగిలింది. అపీల్ చేశాడు, కానీ ఎంపైర్ not out ఇచ్చాడు. Review చర్చలో రిషబ్ పంత్ మాట్లాడుతుండగా bumrah అతను కూడా మరుగుజ్జుడే అని అన్నాడు. ఈ మాట స్టెంప్స్ మైక్లో రికార్డ్ అయి సోషల్ మీడియాలో వైరల్ అయింది. మరుగుజ్జుడే అంటే పిరికివాడు. బహుశా bavuma Review తీసుకోలేదని హాస్యంగా అన్నాడేమో, కానీ ఇది వివాదంగా మారింది. కొందరు సపోర్ట్ చేస్తుండగా మరికొందరు స్పిరిట్ ఆఫ్ గేమ్కు వ్యతిరేకమంటున్నారు. ఇక ఈ మ్యాచ్ పరంగా bavuma 11 బంతులు ఆడి 3 పరుగులకే అవుట్ అయ్యాడు. సౌత్ ఆఫ్రికా తొలి ఇన్నింగ్స్ తక్కువ స్కోరుకే ఆల్అవుట్. భారత్ బ్యాటింగ్ బాగా సాగుతుంది. సౌత్ ఆఫ్రికాతో జరుగుతున్న మొదటి టెస్టు మ్యాచ్లో భారత్ ఆధిపత్యం చెలాయిస్తుంది. స్వదేశంలో జరుగుతున్న ఈ మ్యాచ్లో భారత్ బౌలర్లు విజృంభించారు. ముఖ్యంగా jasprit bumrah మ్యాజిక్ బౌలింగ్తో చెలరేగిపోయాడు. తొలి ఇన్నింగ్స్లో 5 వికెట్లు తీసి టాప్ బౌలర్గా నిలిచాడు. మార్క్రమ్, రికల్టన్ వంటి స్టార్ బ్యాటర్లను పెవిలియన్ చేర్చాడు.
అయితే bumrah చేసిన ఒక వ్యాఖ్య ఇప్పుడు వివాదంగా మారింది. South Africa captain Temba Bavuma క్రీజ్లో ఉన్నప్పుడు bumrah బౌలింగ్లో బంతి ప్యాడ్కు తగిలింది. అపీల్ చేశాడు, కానీ ఎంపైర్ not out ఇచ్చాడు. Review చర్చలో రిషబ్ పంత్ మాట్లాడుతుండగా bumrah అతను కూడా మరుగుజ్జుడే అని అన్నాడు. ఈ మాట స్టెంప్స్ మైక్లో రికార్డ్ అయి సోషల్ మీడియాలో వైరల్ అయింది. మరుగుజ్జుడే అంటే పిరికివాడు. బహుశా bavuma Review తీసుకోలేదని హాస్యంగా అన్నాడేమో, కానీ ఇది వివాదంగా మారింది. కొందరు సపోర్ట్ చేస్తుండగా మరికొందరు స్పిరిట్ ఆఫ్ గేమ్కు వ్యతిరేకమంటున్నారు. ఇక ఈ మ్యాచ్ పరంగా bavuma 11 బంతులు ఆడి 3 పరుగులకే అవుట్ అయ్యాడు. సౌత్ ఆఫ్రికా తొలి ఇన్నింగ్స్ తక్కువ స్కోరుకే ఆల్అవుట్. భారత్ బ్యాటింగ్ బాగా సాగుతుంది. సౌత్ ఆఫ్రికాతో జరుగుతున్న మొదటి టెస్టు మ్యాచ్లో భారత్ ఆధిపత్యం చెలాయిస్తుంది. స్వదేశంలో జరుగుతున్న ఈ మ్యాచ్లో భారత్ బౌలర్లు విజృంభించారు. ముఖ్యంగా jasprit bumrah మ్యాజిక్ బౌలింగ్తో చెలరేగిపోయాడు. తొలి ఇన్నింగ్స్లో 5 వికెట్లు తీసి టాప్ బౌలర్గా నిలిచాడు. మార్క్రమ్, రికల్టన్ వంటి స్టార్ బ్యాటర్లను పెవిలియన్ చేర్చాడు. అయితే bumrah చేసిన ఒక వ్యాఖ్య ఇప్పుడు వివాదంగా మారింది. South Africa captain Temba Bavuma క్రీజ్లో ఉన్నప్పుడు bumrah బౌలింగ్లో బంతి ప్యాడ్కు తగిలింది. అపీల్ చేశాడు, కానీ ఎంపైర్ not out ఇచ్చాడు. Review చర్చలో రిషబ్ పంత్ మాట్లాడుతుండగా bumrah అతను కూడా మరుగుజ్జుడే అని అన్నాడు. ఈ మాట స్టెంప్స్ మైక్లో రికార్డ్ అయి సోషల్ మీడియాలో వైరల్ అయింది. మరుగుజ్జుడే అంటే పిరికివాడు. బహుశా bavuma Review తీసుకోలేదని హాస్యంగా అన్నాడేమో, కానీ ఇది వివాదంగా మారింది. కొందరు సపోర్ట్ చేస్తుండగా మరికొందరు స్పిరిట్ ఆఫ్ గేమ్కు వ్యతిరేకమంటున్నారు. ఇక ఈ మ్యాచ్ పరంగా bavuma 11 బంతులు ఆడి 3 పరుగులకే అవుట్ అయ్యాడు. సౌత్ ఆఫ్రికా తొలి ఇన్నింగ్స్ తక్కువ స్కోరుకే ఆల్అవుట్. భారత్ బ్యాటింగ్ బాగా సాగుతుంది. సౌత్ ఆఫ్రికాతో జరుగుతున్న మొదటి టెస్టు మ్యాచ్లో భారత్ ఆధిపత్యం చెలాయిస్తుంది. స్వదేశంలో జరుగుతున్న ఈ మ్యాచ్లో భారత్ బౌలర్లు విజృంభించారు. ముఖ్యంగా jasprit bumrah మ్యాజిక్ బౌలింగ్తో చెలరేగిపోయాడు. తొలి ఇన్నింగ్స్లో 5 వికెట్లు తీసి టాప్ బౌలర్గా నిలిచాడు. మార్క్రమ్, రికల్టన్ వంటి స్టార్ బ్యాటర్లను పెవిలియన్ చేర్చాడు. అయితే bumrah చేసిన ఒక వ్యాఖ్య ఇప్పుడు వివాదంగా మారింది. South Africa captain Temba Bavuma క్రీజ్లో ఉన్నప్పుడు bumrah బౌలింగ్లో బంతి ప్యాడ్కు తగిలింది. అపీల్ చేశాడు, కానీ ఎంపైర్ not out ఇచ్చాడు. Review చర్చలో రిషబ్ పంత్ మాట్లాడుతుండగా bumrah అతను కూడా మరుగుజ్జుడే అని అన్నాడు. ఈ మాట స్టెంప్స్ మైక్లో రికార్డ్ అయి సోషల్ మీడియాలో వైరల్ అయింది. మరుగుజ్జుడే అంటే పిరికివాడు. బహుశా bavuma Review తీసుకోలేదని హాస్యంగా అన్నాడేమో, కానీ ఇది వివాదంగా మారింది. కొందరు సపోర్ట్ చేస్తుండగా మరికొందరు స్పిరిట్ ఆఫ్ గేమ్కు వ్యతిరేకమంటున్నారు. ఇక ఈ మ్యాచ్ పరంగా bavuma 11 బంతులు ఆడి 3 పరుగులకే అవుట్ అయ్యాడు. సౌత్ ఆఫ్రికా తొలి ఇన్నింగ్స్ తక్కువ స్కోరుకే ఆల్అవుట్. భారత్ బ్యాటింగ్ బాగా సాగుతుంది. సౌత్ ఆఫ్రికాతో జరుగుతున్న మొదటి టెస్టు మ్యాచ్లో భారత్ ఆధిపత్యం చెలాయిస్తుంది. స్వదేశంలో జరుగుతున్న ఈ మ్యాచ్లో భారత్ బౌలర్లు విజృంభించారు. ముఖ్యంగా jasprit bumrah మ్యాజిక్ బౌలింగ్తో చెలరేగిపోయాడు. తొలి ఇన్నింగ్స్లో 5 వికెట్లు తీసి టాప్ బౌలర్గా నిలిచాడు. మార్క్రమ్, రికల్టన్ వంటి స్టార్ బ్యాటర్లను పెవిలియన్ చేర్చాడు. అయితే bumrah చేసిన ఒక వ్యాఖ్య ఇప్పుడు వివాదంగా మారింది. South Africa captain Temba Bavuma క్రీజ్లో ఉన్నప్పుడు bumrah బౌలింగ్లో బంతి ప్యాడ్కు తగిలింది. అపీల్ చేశాడు, కానీ ఎంపైర్ not out ఇచ్చాడు. Review చర్చలో రిషబ్ పంత్ మాట్లాడుతుండగా bumrah అతను కూడా మరుగుజ్జుడే అని అన్నాడు. ఈ మాట స్టెంప్స్ మైక్లో రికార్డ్ అయి సోషల్ మీడియాలో వైరల్ అయింది. మరుగుజ్జుడే అంటే పిరికివాడు. బహుశా bavuma Review తీసుకోలేదని హాస్యంగా అన్నాడేమో, కానీ ఇది వివాదంగా మారింది. కొందరు సపోర్ట్ చేస్తుండగా మరికొందరు స్పిరిట్ ఆఫ్ గేమ్కు వ్యతిరేకమంటున్నారు. ఇక ఈ మ్యాచ్ పరంగా bavuma 11 బంతులు ఆడి 3 పరుగులకే అవుట్ అయ్యాడు. సౌత్ ఆఫ్రికా తొలి ఇన్నింగ్స్ తక్కువ స్కోరుకే ఆల్అవుట్. భారత్ బ్యాటింగ్ బాగా సాగుతుంది. సౌత్ ఆఫ్రికాతో జరుగుతున్న మొదటి టెస్టు మ్యాచ్లో భారత్ ఆధిపత్యం చెలాయిస్తుంది. స్వదేశంలో జరుగుతున్న ఈ మ్యాచ్లో భారత్ బౌలర్లు విజృంభించారు. ముఖ్యంగా jasprit bumrah మ్యాజిక్ బౌలింగ్తో చెలరేగిపోయాడు. తొలి ఇన్నింగ్స్లో 5 వికెట్లు తీసి టాప్ బౌలర్గా నిలిచాడు. మార్క్రమ్, రికల్టన్ వంటి స్టార్ బ్యాటర్లను పెవిలియన్ చేర్చాడు. అయితే bumrah చేసిన ఒక వ్యాఖ్య ఇప్పుడు వివాదంగా మారింది. సౌత్ ఆఫ్రికా కెప్టెన్ టెంబా bavuma క్రీజ్లో ఉన్నప్పుడు bumrah బౌలింగ్లో బంతి ప్యాడ్కు తగిలింది. అపీల్ చేశాడు, కానీ ఎంపైర్ not out ఇచ్చాడు. Review చర్చలో రిషబ్ పంత్ మాట్లాడుతుండగా bumrah అతను కూడా మరుగుజ్జుడే అని అన్నాడు. ఈ మాట స్టెంప్స్ మైక్లో రికార్డ్ అయి సోషల్ మీడియాలో వైరల్ అయింది. మరుగుజ్జుడే అంటే పిరికివాడు. బహుశా bavuma Review తీసుకోలేదని హాస్యంగా అన్నాడేమో, కానీ ఇది వివాదంగా మారింది. కొందరు సపోర్ట్ చేస్తుండగా మరికొందరు స్పిరిట్ ఆఫ్ గేమ్కు వ్యతిరేకమంటున్నారు. ఇక ఈ మ్యాచ్ పరంగా bavuma 11 బంతులు ఆడి 3 పరుగులకే అవుట్ అయ్యాడు. సౌత్ ఆఫ్రికా తొలి ఇన్నింగ్స్ తక్కువ స్కోరుకే ఆల్అవుట్. భారత్ బ్యాటింగ్ బాగా సాగుతుంది. సౌత్ ఆఫ్రికాతో జరుగుతున్న మొదటి టెస్టు మ్యాచ్లో భారత్ ఆధిపత్యం చెలాయిస్తుంది. స్వదేశంలో జరుగుతున్న ఈ మ్యాచ్లో భారత్ బౌలర్లు విజృంభించారు. ముఖ్యంగా jasprit bumrah మ్యాజిక్ బౌలింగ్తో చెలరేగిపోయాడు. తొలి ఇన్నింగ్స్లో 5 వికెట్లు తీసి టాప్ బౌలర్గా నిలిచాడు. మార్క్రమ్, రికల్టన్ వంటి స్టార్ బ్యాటర్లను పెవిలియన్ చేర్చాడు. అయితే bumrah చేసిన ఒక వ్యాఖ్య ఇప్పుడు వివాదంగా మారింది. సౌత్ ఆఫ్రికా కెప్టెన్ టెంబా bavuma క్రీజ్లో ఉన్నప్పుడు bumrah బౌలింగ్లో బంతి ప్యాడ్కు తగిలింది. అపీల్ చేశాడు, కానీ ఎంపైర్ not out ఇచ్చాడు. Review చర్చలో రిషబ్ పంత్ మాట్లాడుతుండగా bumrah అతను కూడా మరుగుజ్జుడే అని అన్నాడు. ఈ మాట స్టెంప్స్ మైక్లో రికార్డ్ అయి సోషల్ మీడియాలో వైరల్ అయింది. మరుగుజ్జుడే అంటే పిరికివాడు. బహుశా bavuma Review తీసుకోలేదని హాస్యంగా అన్నాడేమో, కానీ ఇది వివాదంగా మారింది. కొందరు సపోర్ట్ చేస్తుండగా మరికొందరు స్పిరిట్ ఆఫ్ గేమ్కు వ్యతిరేకమంటున్నారు. ఇక ఈ మ్యాచ్ పరంగా bavuma 11 బంతులు ఆడి 3 పరుగులకే అవుట్ అయ్యాడు. సౌత్ ఆఫ్రికా తొలి ఇన్నింగ్స్ తక్కువ స్కోరుకే ఆల్అవుట్. భారత్ బ్యాటింగ్ బాగా సాగుతుంది. సౌత్ ఆఫ్రికాతో జరుగుతున్న మొదటి టెస్టు మ్యాచ్లో భారత్ ఆధిపత్యం చెలాయిస్తుంది. స్వదేశంలో జరుగుతున్న ఈ మ్యాచ్లో భారత్ బౌలర్లు విజృంభించారు. ముఖ్యంగా jasprit bumrah మ్యాజిక్ బౌలింగ్తో చెలరేగిపోయాడు. తొలి ఇన్నింగ్స్లో 5 వికెట్లు తీసి టాప్ బౌలర్గా నిలిచాడు. మార్క్రమ్, రికల్టన్ వంటి స్టార్ బ్యాటర్లను పెవిలియన్ చేర్చాడు. అయితే bumrah చేసిన ఒక వ్యాఖ్య ఇప్పుడు వివాదంగా మారింది. సౌత్ ఆఫ్రికా కెప్టెన్ టెంబా bavuma క్రీజ్లో ఉన్నప్పుడు bumrah బౌలింగ్లో బంతి ప్యాడ్కు తగిలింది. అపీల్ చేశాడు, కానీ ఎంపైర్ not out ఇచ్చాడు. Review చర్చలో రిషబ్ పంత్ మాట్లాడుతుండగా bumrah అతను కూడా మరుగుజ్జుడే అని అన్నాడు. ఈ మాట స్టెంప్స్ మైక్లో రికార్డ్ అయి సోషల్ మీడియాలో వైరల్ అయింది. మరుగుజ్జుడే అంటే పిరికివాడు. బహుశా bavuma Review తీసుకోలేదని హాస్యంగా అన్నాడేమో, కానీ ఇది వివాదంగా మారింది. కొందరు సపోర్ట్ చేస్తుండగా మరికొందరు స్పిరిట్ ఆఫ్ గేమ్కు వ్యతిరేకమంటున్నారు. ఇక ఈ మ్యాచ్ పరంగా bavuma 11 బంతులు ఆడి 3 పరుగులకే అవుట్ అయ్యాడు. సౌత్ ఆఫ్రికా తొలి ఇన్నింగ్స్ తక్కువ స్కోరుకే ఆల్అవుట్. భారత్ బ్యాటింగ్ బాగా సాగుతుంది. సౌత్ ఆఫ్రికాతో జరుగుతున్న మొదటి టెస్టు మ్యాచ్లో భారత్ ఆధిపత్యం చెలాయిస్తుంది. స్వదేశంలో జరుగుతున్న ఈ మ్యాచ్లో భారత్ బౌలర్లు విజృంభించారు. ముఖ్యంగా jasprit bumrah మ్యాజిక్ బౌలింగ్తో చెలరేగిపోయాడు. తొలి ఇన్నింగ్స్లో 5 వికెట్లు తీసి టాప్ బౌలర్గా నిలిచాడు. మార్క్రమ్, రికల్టన్ వంటి స్టార్ బ్యాటర్లను పెవిలియన్ చేర్చాడు. అయితే bumrah చేసిన ఒక వ్యాఖ్య ఇప్పుడు వివాదంగా మారింది. సౌత్ ఆఫ్రికా కెప్టెన్ టెంబా bavuma క్రీజ్లో ఉన్నప్పుడు bumrah బౌలింగ్లో బంతి ప్యాడ్కు తగిలింది. అపీల్ చేశాడు, కానీ ఎంపైర్ not out ఇచ్చాడు. Review చర్చలో రిషబ్ పంత్ మాట్లాడుతుండగా bumrah అతను కూడా మరుగుజ్జుడే అని అన్నాడు. ఈ మాట స్టెంప్స్ మైక్లో రికార్డ్ అయి సోషల్ మీడియాలో వైరల్ అయింది. మరుగుజ్జుడే అంటే పిరికివాడు. బహుశా bavuma Review తీసుకోలేదని హాస్యంగా అన్నాడేమో, కానీ ఇది వివాదంగా మారింది. కొందరు సపోర్ట్ చేస్తుండగా మరికొందరు స్పిరిట్ ఆఫ్ గేమ్కు వ్యతిరేకమంటున్నారు. ఇక ఈ మ్యాచ్ పరంగా bavuma 11 బంతులు ఆడి 3 పరుగులకే అవుట్ అయ్యాడు. సౌత్ ఆఫ్రికా తొలి ఇన్నింగ్స్ తక్కువ స్కోరుకే ఆల్అవుట్. భారత్ బ్యాటింగ్ బాగా సాగుతుంది. సౌత్ ఆఫ్రికాతో జరుగుతున్న మొదటి టెస్టు మ్యాచ్లో భారత్ ఆధిపత్యం చెలాయిస్తుంది. స్వదేశంలో జరుగుతున్న ఈ మ్యాచ్లో భారత్ బౌలర్లు విజృంభించారు. ముఖ్యంగా jasprit bumrah మ్యాజిక్ బౌలింగ్తో చెలరేగిపోయాడు. తొలి ఇన్నింగ్స్లో 5 వికెట్లు తీసి టాప్ బౌలర్గా నిలిచాడు. మార్క్రమ్, రికల్టన్ వంటి స్టార్ బ్యాటర్లను పెవిలియన్ చేర్చాడు. అయితే bumrah చేసిన ఒక వ్యాఖ్య ఇప్పుడు వివాదంగా మారింది. సౌత్ ఆఫ్రికా కెప్టెన్ టెంబా bavuma క్రీజ్లో ఉన్నప్పుడు bumrah బౌలింగ్లో బంతి ప్యాడ్కు తగిలింది. అపీల్ చేశాడు, కానీ ఎంపైర్ not out ఇచ్చాడు. Review చర్చలో రిషబ్ పంత్ మాట్లాడుతుండగా bumrah అతను కూడా మరుగుజ్జుడే అని అన్నాడు. ఈ మాట స్టెంప్స్ మైక్లో రికార్డ్ అయి సోషల్ మీడియాలో వైరల్ అయింది. మరుగుజ్జుడే అంటే పిరికివాడు. బహుశా bavuma Review తీసుకోలేదని హాస్యంగా అన్నాడేమో, కానీ ఇది వివాదంగా మారింది. కొందరు సపోర్ట్ చేస్తుండగా మరికొందరు స్పిరిట్ ఆఫ్ గేమ్కు వ్యతిరేకమంటున్నారు. ఇక ఈ మ్యాచ్ పరంగా bavuma 11 బంతులు ఆడి 3 పరుగులకే అవుట్ అయ్యాడు. సౌత్ ఆఫ్రికా తొలి ఇన్నింగ్స్ తక్కువ స్కోరుకే ఆల్అవుట్. భారత్ బ్యాటింగ్ బాగా సాగుతుంది. సౌత్ ఆఫ్రికాతో జరుగుతున్న మొదటి టెస్టు మ్యాచ్లో భారత్ ఆధిపత్యం చెలాయిస్తుంది. స్వదేశంలో జరుగుతున్న ఈ మ్యాచ్లో భారత్ బౌలర్లు విజృంభించారు. ముఖ్యంగా jasprit bumrah మ్యాజిక్ బౌలింగ్తో చెలరేగిపోయాడు. తొలి ఇన్నింగ్స్లో 5 వికెట్లు తీసి టాప్ బౌలర్గా నిలిచాడు. మార్క్రమ్, రికల్టన్ వంటి స్టార్ బ్యాటర్లను పెవిలియన్ చేర్చాడు. అయితే bumrah చేసిన ఒక వ్యాఖ్య ఇప్పుడు వివాదంగా మారింది. సౌత్ ఆఫ్రికా కెప్టెన్ టెంబా bavuma క్రీజ్లో ఉన్నప్పుడు bumrah బౌలింగ్లో బంతి ప్యాడ్కు తగిలింది. అపీల్ చేశాడు, కానీ ఎంపైర్ not out ఇచ్చాడు. Review చర్చలో రిషబ్ పంత్ మాట్లాడుతుండగా bumrah అతను కూడా మరుగుజ్జుడే అని అన్నాడు. ఈ మాట స్టెంప్స్ మైక్లో రికార్డ్ అయి సోషల్ మీడియాలో వైరల్ అయింది. మరుగుజ్జుడే అంటే పిరికివాడు. బహుశా bavuma Review తీసుకోలేదని హాస్యంగా అన్నాడేమో, కానీ ఇది వివాదంగా మారింది. కొందరు సపోర్ట్ చేస్తుండగా మరికొందరు స్పిరిట్ ఆఫ్ గేమ్కు వ్యతిరేకమంటున్నారు. ఇక ఈ మ్యాచ్ పరంగా bavuma 11 బంతులు ఆడి 3 పరుగులకే అవుట్ అయ్యాడు. సౌత్ ఆఫ్రికా తొలి ఇన్నింగ్స్ తక్కువ స్కోరుకే ఆల్అవుట్. భారత్ బ్యాటింగ్ బాగా సాగుతుంది. సౌత్ ఆఫ్రికాతో జరుగుతున్న మొదటి టెస్టు మ్యాచ్లో భారత్ ఆధిపత్యం చెలాయిస్తుంది. స్వదేశంలో జరుగుతున్న ఈ మ్యాచ్లో భారత్ బౌలర్లు విజృంభించారు. ముఖ్యంగా jasprit bumrah మ్యాజిక్ బౌలింగ్తో చెలరేగిపోయాడు. తొలి ఇన్నింగ్స్లో 5 వికెట్లు తీసి టాప్ బౌలర్గా నిలిచాడు. మార్క్రమ్, రికల్టన్ వంటి స్టార్ బ్యాటర్లను పెవిలియన్ చేర్చాడు. అయితే bumrah చేసిన ఒక వ్యాఖ్య ఇప్పుడు వివాదంగా మారింది. South Africa captain Temba Bavuma క్రీజ్లో ఉన్నప్పుడు bumrah బౌలింగ్లో బంతి ప్యాడ్కు తగిలింది. అపీల్ చేశాడు, కానీ ఎంపైర్ not out ఇచ్చాడు. Review చర్చలో రిషబ్ పంత్ మాట్లాడుతుండగా bumrah అతను కూడా మరుగుజ్జుడే అని అన్నాడు. ఈ మాట స్టెంప్స్ మైక్లో రికార్డ్ అయి సోషల్ మీడియాలో వైరల్ అయింది. మరుగుజ్జుడే అంటే పిరికివాడు. బహుశా bavuma Review తీసుకోలేదని హాస్యంగా అన్నాడేమో, కానీ ఇది వివాదంగా మారింది. కొందరు సపోర్ట్ చేస్తుండగా మరికొందరు స్పిరిట్ ఆఫ్ గేమ్కు వ్యతిరేకమంటున్నారు. ఇక ఈ మ్యాచ్ పరంగా bavuma 11 బంతులు ఆడి 3 పరుగులకే అవుట్ అయ్యాడు. సౌత్ ఆఫ్రికా తొలి ఇన్నింగ్స్ తక్కువ స్కోరుకే ఆల్అవుట్. భారత్ బ్యాటింగ్ బాగా సాగుతుంది. సౌత్ ఆఫ్రికాతో జరుగుతున్న మొదటి టెస్టు మ్యాచ్లో భారత్ ఆధిపత్యం చెలాయిస్తుంది. స్వదేశంలో జరుగుతున్న ఈ మ్యాచ్లో భారత్ బౌలర్లు విజృంభించారు. ముఖ్యంగా jasprit bumrah మ్యాజిక్ బౌలింగ్తో చెలరేగిపోయాడు. తొలి ఇన్నింగ్స్లో 5 వికెట్లు తీసి టాప్ బౌలర్గా నిలిచాడు. మార్క్రమ్, రికల్టన్ వంటి స్టార్ బ్యాటర్లను పెవిలియన్ చేర్చాడు. అయితే bumrah చేసిన ఒక వ్యాఖ్య ఇప్పుడు వివాదంగా మారింది. South Africa captain Temba Bavuma క్రీజ్లో ఉన్నప్పుడు bumrah బౌలింగ్లో బంతి ప్యాడ్కు తగిలింది. అపీల్ చేశాడు, కానీ ఎంపైర్ not out ఇచ్చాడు. Review చర్చలో రిషబ్ పంత్ మాట్లాడుతుండగా bumrah అతను కూడా మరుగుజ్జుడే అని అన్నాడు. ఈ మాట స్టెంప్స్ మైక్లో రికార్డ్ అయి సోషల్ మీడియాలో వైరల్ అయింది. మరుగుజ్జుడే అంటే పిరికివాడు. బహుశా bavuma Review తీసుకోలేదని హాస్యంగా అన్నాడేమో, కానీ ఇది వివాదంగా మారింది. కొందరు సపోర్ట్ చేస్తుండగా మరికొందరు స్పిరిట్ ఆఫ్ గేమ్కు వ్యతిరేకమంటున్నారు. ఇక ఈ మ్యాచ్ పరంగా bavuma 11 బంతులు ఆడి 3 పరుగులకే అవుట్ అయ్యాడు. సౌత్ ఆఫ్రికా తొలి ఇన్నింగ్స్ తక్కువ స్కోరుకే ఆల్అవుట్. భారత్ బ్యాటింగ్ బాగా సాగుతుంది. సౌత్ ఆఫ్రికాతో జరుగుతున్న మొదటి టెస్టు మ్యాచ్లో భారత్ ఆధిపత్యం చెలాయిస్తుంది. స్వదేశంలో జరుగుతున్న ఈ మ్యాచ్లో భారత్ బౌలర్లు విజృంభించారు. ముఖ్యంగా jasprit bumrah మ్యాజిక్ బౌలింగ్తో చెలరేగిపోయాడు. తొలి ఇన్నింగ్స్లో 5 వికెట్లు తీసి టాప్ బౌలర్గా నిలిచాడు. మార్క్రమ్, రికల్టన్ వంటి స్టార్ బ్యాటర్లను పెవిలియన్ చేర్చాడు. అయితే bumrah చేసిన ఒక వ్యాఖ్య ఇప్పుడు వివాదంగా మారింది. South Africa captain Temba Bavuma క్రీజ్లో ఉన్నప్పుడు bumrah బౌలింగ్లో బంతి ప్యాడ్కు తగిలింది. అపీల్ చేశాడు, కానీ ఎంపైర్ not out ఇచ్చాడు. Review చర్చలో రిషబ్ పంత్ మాట్లాడుతుండగా bumrah అతను కూడా మరుగుజ్జుడే అని అన్నాడు. ఈ మాట స్టెంప్స్ మైక్లో రికార్డ్ అయి సోషల్ మీడియాలో వైరల్ అయింది. మరుగుజ్జుడే అంటే పిరికివాడు.